నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష స్టూడియోలో ఉన్నాం.
అవును.
రంగ్వర్ష ఇప్పుడు కొండాపూర్ మాత్రమే కాదు, సో రెండు స్టోర్లలో కూడా చూపించిన వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయండి.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
రంగవర్ష వారు చక్కగా మొదటి నుంచి కూడా ఒకటే పద్ధతిలో వెళ్ళిపోతున్నారు. అదే వాళ్ళ సక్సెస్కి కారణమని నేను ఎప్పుడూ అంటాను. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏం కావాలి, ఒక మిడిల్ క్లాస్ లేడీకి ఎటువంటి శారీ కావాలి, ఎంత ఖరీదులో అయితే వాళ్ళు కొనగలుగుతారు అని వాళ్ళు రీసెర్చ్ చేసి ఆ ప్రకారమే 790 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 5,000 రూపాయల లోపల. అలా అని ప్యూర్ మిస్ చేయట్లేదు, ప్యూర్లు పట్టుకొస్తున్నారు. చక్కగా ఒక బడ్జెట్లో మనం అలా అలా సరదాగా షాప్కి వెళ్ళినా ఒక రెండు చీరలు కొనుక్కొచ్చేలాగా, అంతే కదా.
అవును మ్యామ్.
అది వారి సక్సెస్కి కారణం అండి. సో ఇక ఈ రోజు చూపించే శారీస్
ఈరోజైతే tussar georgettes ma'am. Mysore crepe semi silks చాలా రోజులు అయిపోయింది.
చాలా రోజులు అయింది.
అదొకటి అండ్ సిల్క్ కోట.
అచ్చా, ఓకే. సిల్క్ కోట అయితే నేను చూస్తానండి, నాతో పాటు మీరు కూడా చూడండి.
<laughs>
ఫస్ట్ టస్సర్ జార్జెట్, ఇవి ఏంటో ఇంకా క్రేజ్ నడుస్తూనే ఉంది.
అవును. చాలా.
కానీ హాయ్ అమ్మ, ఇప్పుడు నేను జర్నీస్ కూడా పట్టుకెళ్తూ ఉంటాను కదా, ప్రశాంతంగా ఉంటాయి, రిచ్ లుక్ కనబడతాయి హాయిగా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒకటి కట్టావా?
హ్మ్. <laughs> యుగాది కూడా ఇదే కడుతున్నా.
<laughs> బాగుంటాయండి ఇవి. నిజంగా ప్యూర్ టస్సర్ జార్జెట్కి అంత పేరు వచ్చిందో లేదో తెలియదు, కానీ వీటికి వచ్చినంత పేరు వాటికి కూడా వచ్చి ఉండదు కదా.
అవును. కరెక్టే.
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఎంతవరకు ఉంది ఇది?
4250 మ్యామ్.
అచ్చా, 4250. ఇందులో కలర్స్ అని దొరుకుతాయి? సింగిల్ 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 4250లో ఇంకొక మోడల్ అండి, మీనాకారి వీవింగ్ కదా, పళ్ళు అంతా మీనాకారి వీవింగ్.
దీంట్లో కలర్స్ లేవు. అవును మ్యామ్. మీనాకారి వీవింగ్, మొత్తం వీవింగ్.
బ్లౌజ్ ఎలా వచ్చింది? ఇది కలర్ బాగుందండి.
బ్లౌజ్ మొత్తం
ఇది మనకి ఎక్కువగా ప్యూర్ టసర్ జార్జెట్లో వస్తుంది ఈ కలర్.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్‌తో వస్తుంది.
ఓ అచ్చా, ఇట్లా వచ్చింది.
ఇది మ్యామ్.
ఓకే, వీవింగ్ బ్లౌజ్ వచ్చింది, హెవీగా పార్టీ వేర్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది.
హెవీగా.
ఇందులో కలర్స్ ఒకటి.
దీంట్లో కూడా కలర్స్ లేవు. Single piece.
అచ్చా, తర్వాత మనకి ఇది మ్యాటీ వర్క్ స్టైల్ బాగుంది, ఇది కూడా బాగుంది. మొత్తం బార్డర్ అంతా వీవింగ్ స్టైల్ వచ్చింది, పైగా లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
దీనికి కూడా ఫుల్ వీవింగ్ బ్లౌజ్.
వీటన్నిటికీ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
సో ఈ బ్లౌజే బాగుంటది.
అవును, అదే వెళ్ళాలి,
అన్నీ ఒకటే ప్రైస్ మ్యామ్.
ఎందుకంటే ఆల్మోస్ట్ ప్యూర్ కట్టినట్టే ఉంటుందండి. తర్వాత మనకి ఇది అన్నీ ఒకటే ధర.
అన్నీ ఒకటే ప్రైస్ మీకు.
మిడిల్లోకి వచ్చేటప్పటికి చక్కగా మనకి అలా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి అక్కడక్కడ మీనాకారి వచ్చింది. బార్డర్ చిన్న బార్డర్, పెద్ద బార్డర్ కాకుండా.
అవును. బార్డర్ అయితే ఫుల్ వీవింగ్ కాబట్టి బార్డర్ చిన్నగా ఇచ్చాం.
ఓ దీని చక్కగా ప్లెయిన్ బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజే రావాలి, ఎందుకు అనంటే ఇంత వీవింగ్ ఉన్నప్పుడు ప్లెయిన్ ఉంటేనే అందంగా ఉంటుంది.
అవును. అవును. ఎందుకంటే శారీ ఫుల్ ఉంది.
చాలా బాగుంది.
250.
4250లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ యాష్ కలర్లో మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. దీనికి మళ్ళీ మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
అవును.
బాగుంది. హ్యాండ్స్ కూడా వీవింగ్ తోటి వచ్చిందండి. 4250.
250.
నెక్స్ట్ ఆల్ ఓవర్ వీవింగ్లో పంజరం మోడల్ తోటి వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా కలర్ బాగుంది. కాకపోతే సింగిల్ కలర్ మీకు ఎన్నైనా దొరుకుతాయి, అంతేనా?
ఇది సీక్వెన్స్ వర్క్ ఉంటుంది అంతే మ్యామ్. సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
అచ్చా, ఇది కొంచెం అప్డేట్ వచ్చినట్టుంది కదా, కొంచెం సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
అవును.
ఏదో కిటికీలాగా ఇచ్చి దానికి ఎక్కువ హైలైట్ చేశారు.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది. మొత్తం మనకి వీవింగ్ స్టైల్ వచ్చిందండి, బాగుంది. ఇది కొత్తగా వచ్చింది, టస్సర్ జార్జెట్లో కొత్తగా వచ్చిన డిజైన్.
ఇది ఇంకొక షేడ్.
అచ్చా, 2 కలర్స్. ఇది కూడా బాగుంది, పింక్ కొత్తగా ఉంది, గ్రీన్ కూడా కొత్తగా ఉంది.
బాగుంది కలర్.
నెక్స్ట్ అది మనకి ఇంకా లావెండర్ కలర్, తూటుపు రంగు అని కూడా అనొచ్చు.
లావెండర్ కలర్.
చక్కగా మనకి మునియా బూటీస్ తోటి మీనాకారి వీవింగ్.
దీనికి కూడా blouse plain blouse.
ప్లెయిన్ వచ్చిందేమో blouse. Plain వస్తేనే బెటర్, ఎందుకంటే ఇంత వీవింగ్ ఉంది కదా, ప్లెయిన్ వచ్చిందండి. కలర్ బాగుంది ఫస్ట్. ఇందులో ఇంకో కలర్ దొరుకుతుందా?
Yes ma'am. ఇది ఒక షేడ్.
2 కలర్స్, రెండు కూడా మంచి ఇంగ్లీష్ కలర్స్లా వచ్చాయండి, బాగుంది. ఇది కొంచెం చాక్లెట్
ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తున్నాం. ఇలాంటి కలర్సే ఎక్కువ దీంట్లో ప్రిఫర్ చేస్తున్నారు.
వెళ్తున్నాయి ఇందులోనే, అంటే కొంచెం క్లాస్ లుక్ ఇస్తున్నాయి.
ఎందుకంటే ఇది కొంచెం క్లాస్ లుక్ ఇస్తుంది కాబట్టి ఈ కలరే ఎక్కువ అడుగుతున్నారు.
అవును, టస్సర్ జార్జెట్లో మామూలు మనకి ప్యూర్ టస్సర్ జార్జెట్ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే శారీ, చాలా బాగుంది. ఎందుకు ఇవి అంతే నమ్మలు, నేను చూసినప్పుడల్లా మళ్ళీ ఇంకోటి కొందామా అనిపిస్తుంది, నచ్చుతాయి, చాలా బాగుంటాయి.
<laughs>
ఇది బ్లౌజ్ మనకి ఇలా చిన్న బుట్టితోటి వచ్చిందండి, చాలా బాగుంది ఈ శారీ.
ఇది బ్లౌజ్ మొత్తం వీవింగ్.
ఈవినింగ్ మీరు ఫంక్షన్స్ టైంలో కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇది కలర్స్.
ఇది కూడా బాగుంది, చిన్న బార్డర్ కదా, చిన్న బార్డరు మనకి అంతా కూడా థ్రెడ్ బుటీ స్టైల్ వచ్చింది.
చిన్న బార్డర్, మొత్తం వీవింగ్.
ఇందులో కలర్స్ ఉన్నాయి, మొత్తం 5 కలర్స్.
4 5 కలర్స్
టస్సర్ జార్జెట్లోనే మరొక వెరైటీ అండి. ఇది కూడా కలర్ బాగుంది. ఇది కొంచెం ఏంటంటే బిగ్ బోర్డర్ స్టైల్ వచ్చింది కదా, అంతా కూడా
బార్డర్, పెద్ద బార్డర్. అవును, మునియా వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్.
మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ చిన్న బుట్టితోటి వెరైటీగా వచ్చిందండి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఇలా చిన్న బుట్టితో వస్తుంది.
ఇది కూడా బాగుంది, డిజైన్ బాగుంది. ఇందులో కలర్ ఏం దొరుకుతుందా?
ఉన్నాయి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఇది బాగుంది. ఈసారి టస్సర్ కలర్లే వచ్చాయి. ఆ ప్యూర్లో మనకి 25,000లో ఎలా ఉంటుందో సేమ్ అలా ఉందండి సారీ. ఇది కలర్ వద్దనుకుంటే వైట్కి వెళ్ళచ్చు.
వైట్ చాలా బాగుంది. <laughs>
నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఇది కూడా చాలా బాగుంది.
Full weaving
రెండు వైపులా కూడా మీనాకారి వీవింగ్.
బార్డర్.
మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
Blouse కూడా ఫుల్ వీవింగ్ వస్తుంది మ్యామ్. బ్లౌజ్లో కూడా ఫుల్ వీవింగ్.
ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. కలర్ బాగుంది, పింక్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. పింక్ కలర్ కొంచెం కొత్త కలర్స్లా ఉన్నాయి కదా, ఎప్పుడు ఇచ్చే పింక్ రెడ్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. ఇందులో 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ మ్యామ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది కలర్. ఇది కూడా మంచి బ్రౌన్ షేడ్లో, ఎలా చెప్పాలో కూడా తెలియట్లే కానీ మొత్తానికి అన్నీ కూడా చక్కగా ఫ్యాషన్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా.
అవును.
ఇది డిఫరెంట్గా ఉంది మళ్ళీ బూటీ. పళ్ళు సింపుల్గా, అంటే కొంచెం క్లాస్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు.
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్‌తో వచ్చింది.
బ్లౌజ్ బాగుంది దీనికి, బ్లౌజ్ బాగా ఇచ్చారు.
<chuckles>
ఈ పింక్ బాగుంది, మంచి పింక్ ఇది. మనం రెగ్యులర్ పింక్లా కాకుండా కొంచెం రాణి పింక్ స్టైల్ వస్తుంది. ఈ టస్సర్ కలరు 3 వెరైటీస్లో వచ్చిందండి. టస్సర్ కలర్కి వెళ్ళాలంటే మీరు వెళ్ళొచ్చు. ఇందులో కూడా బాగున్నాయి. ఇవి ఇంకా నడుస్తున్నాయే సేల్, డిజైన్లు వస్తూనే ఉన్నాయి, సేల్ నడుస్తూనే ఉంది
చాలా బాగా నడుస్తున్నాయి. వస్తూనే ఉన్నాయి. సేల్ నడుస్తూనే ఉంది. ఏంటంటే ma'am below 5000 budget range. So and హాయిగా ఉంటుంది.
కదా, హాయిగా ఉంది చూడటానికి కూడా.
రిచ్‌గా ఉంటుంది. అందుకోసం ఫ్యాబ్రిక్ అయితే సూపర్ కంఫర్టబుల్.
ప్లస్ కంఫర్ట్ ఫ్యాబ్రిక్. మీరు షాంపూ వాష్తో వాష్ చేసేసుకుంటే చీర కూడా పాడవదండి.
హ్మ్.
ఇక రఫ్ చాలా కాలానికి మంచి హిట్ అయిన శారీ అని చెప్పచ్చు ఇది.
అవును.
ఒక 1 ఇయర్ నుంచి అస్సలు ఐరన్ అవసరం లేదు.
అసలు మనకి ఐరన్ కూడా అవసరం లేదు. మంచి
ప్లస్ ఏమన్నా పిల్లల దగ్గరికి ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు పట్టుకుపోవచ్చు.
హ్మ్. హ్మ్.
మనం ఏదైనా ఫంక్షన్లో కట్టుకోవచ్చు, కిట్టి పార్టీస్ ఒకటని కాదండి. ఇంకొకటి కూడా అంటే ఇప్పటి వరకు మీరు తీసుకోకపోతే కూడా తీసుకోవడానికి సజెషన్ ఎందుకు ఇస్తున్నానంటే, మీ అమ్మాయి చెప్పినట్టు కొంచెం మంచి లుక్లో కనిపిస్తుంది, చూడగానే ప్యూర్ అనుకుంటారు.
హ్మ్. అవును.
మనకు అది సెమీ అంటే మనకి ప్రీమియం క్వాలిటీ అని అనుకోరు, చూడగానే ప్యూరే కట్టుకున్న టసర్ జార్జెట్ అనుకుంటారండి. అలా ఉంది.
Sky blue.
Colours బాగున్నాయి, మొత్తం 4 కలర్స్ కదా.
ఇంకా ఉన్నాయి. ఆహా! 4ఆ?
ఇవి 4250లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా టస్సర్ జార్జెట్ శారీస్. కొంచెం కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయ్యాయండి. కానీ ప్రతి దాంట్లోనూ టస్సర్ కలర్ ఒకటి వచ్చింది.
అవును. <chuckles>
అంటే అలా క్రీమ్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా తీసుకోవచ్చండి.
హ్మ్.
అన్ని డిజైన్స్లోనూ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Silk Kota.
Next silk Kota. బా ఎంత లైట్ వెయిట్, ప్రాణానికి సుఖంగా ఉండే చీర ఏదైనా ఉందంటే సిల్క్ కోట అండి. అందులోకి సమ్మర్లో హాయిగా కట్టుకోవచ్చు. ఇది బాగుంది.
Silk 4200 ma'am.
ఎంతవరకు ఉంటుంది? మనకి Pure silk కోట వస్తుంది. సాటిన్ బార్డర్ ఇచ్చారండి.
హ్మ్.
ఇక్కడ సాటిన్ బార్డర్ కొత్తగా వచ్చింది వెరైటీగా.
హ్మ్. కొత్త డిజైన్ మ్యామ్ ఇది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, Plain blouse.
ప్లెయిన్ వస్తుంది.
ఈ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది, కలర్ బాగుంది.
హ్మ్.
ప్యూర్ సిల్క్ కోటాలో చక్కటి కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. నాకు బాగా ఇష్టపడే ఫ్యాబ్రిక్ రమీనా సిల్క్ కోట.
హ్మ్. హ్మ్. <chuckles>
సిల్క్ కోట కూడా ఎందుకంటే అసలు కట్టుకుంటే, నువ్వు కట్టావు సిల్క్ కోట కదా, లైట్ వెయిట్ హాయిగా ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. అవును.
మన మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా హాయిగా ఉండిపోవచ్చు. అలాగే ఇప్పుడు వచ్చిన డిజైన్స్ ఏంటంటే కొంచెం మనకి పార్టీ వేర్గా ఉన్నాయి, అంటే ఫంక్షన్స్ కట్టుకునేలా ఉన్నాయి.
హ్మ్. 200.
4250లో చక్కగా మనకి సాటిన్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చాయండి. ప్యూర్ సిల్క్ కోట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇక మనం ఏంటంటే రంగవర్ష వారి స్పెషల్ మైసూర్ సిల్క్.
<chuckles>
ప్యూర్లు అందరం కూడా 15, 20 అలా పెట్టి కొనలేం కాబట్టి రంగవర్షాలు ఎక్కువ సేల్ బాగా పెట్టిన వెంటనే కూడా వెంటనే 1 అవర్లోనే అయిపోయే చీరలు ఏమైనా ఉన్నాయంటే సుంగిడి కాటన్ అలా కొన్ని కొన్ని ఉంటాయి.
<laughs>
వాటితో పాటు మైసూర్ సిల్క్ కూడా ఉంటుంది. ఈ రెమీనా ఏంటంటే మైసూర్ సిల్క్లో సాధారణంగా తమిళియన్స్ ఎక్కువగా ఇవి బాగా కడతారు, ప్యూర్ కాకుండా మామూలుగా చిన్న చిన్న టెంపుల్స్కి వాటికి కదా.
అవును అవును మ్యామ్.
సో క్వాలిటీ మంచిది తెప్పిస్తుంది, మన సూరత్ సరుకు కాదు ఇది. సో మంచి క్వాలిటీ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే అందరూ అంత ఎఫర్ట్ చేయలేం కాబట్టి ఆ చీర సరదా తీర్చుకోవాలనుకునే వాళ్ళు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు, చక్కగా ఉంటాయండి, క్వాలిటీ కూడా బాగుంటుంది.
అవును.
బ్లౌజ్ ఎలా వచ్చింది దానికి?
కాంట్రాస్ట్.
హాయిగా. ఇంకా ఇప్పుడు ఇదే మోడల్ అమ్మలో నేను కొనుక్కుందాం చూసినట్టు 16,000 పైన ఉంది ప్యూర్కి వెళ్తే 120 గ్రామ్స్లో.
1750.
దాని బదులు హాయిగా ఇది ఒక్కటి 2 సార్లు కట్టేసుకుంటే సరదా తీరిపోలా. ఇది ఎంతవరకు ఉంది ధర?
17 కొంచెం 1750 మ్యామ్.
ఇది మనకి 1750 అంతే.
అంతే.
1750లో ఎంత బాగా, అదే అందుకే రెమీనా నచ్చుతుందండి నాకు.
<laughs>
మనకి హాయిగా 1750 రూపాయలు. ఓ 2-3 ఫంక్షన్లు రేపు శ్రీరామనవమికి, సంవత్సరానికి అలా అదే ఉగాదికి కట్టుకోవచ్చు చక్కగా. ఇంట్లో వాళ్ళు కూడా తిట్టరు మగవాళ్ళు. నాకు ఒక్కోసారి కాస్ట్లీ చూపించినప్పుడు నన్ను ఎవరో తిట్టుకుంటారేమో అని భయపడతా చూపిస్తారండి. ఈ చిన్నవనుకో భయం ఉండదు, ఎందుకంటే మన డైలీ యూజ్కి కావాలి, హాయిగా బడ్జెట్ రేంజ్లోనూ ఉంటాయి. ఇది ఎంత బాగా నచ్చిందో నాకు చీర, చాలా బాగున్నాయండి ఈ చీరలు.
<laughs>
బార్డర్ కూడా చక్కగా కంచి బార్డర్ వచ్చింది. 1750లోనే చాలా మంచి చీరలు బాగున్నాయి. బాగా రంగవర్షాలు ఎప్పుడు బాగా సేల్ అయ్యే చీరలు ఇవి, అందుకే మేము నెలకు ఒకసారి ఖచ్చితంగా పెడుతూ ఉంటాము. ఇది గ్యాప్ బార్డర్.
Gap border.
ఇదే 120 గ్రామ్స్కి వెళ్తే 13,000 పైనే,
ఇది పళ్ళు, బ్లౌజ్.
దానికి ఏమాత్రం తీసిపోదు కదా.
అవును మ్యామ్.
ఎంతవరకు ఉంది ఇది? ఈ గ్యాప్ బార్డర్ వచ్చిందంటే మిడిల్లో అంతా ప్లెయిన్ ఉంది. సరదాగా కొన్ని రోజులు కట్టుకుని మీరు ఏదైనా పెయింట్ వేయించుకోవాలన్నా కూడా వేయించుకోవచ్చు. సో వీటిలోకి వెళ్దాము, వీడియోని మీరు స్కిప్ చేయండి. ఇవి ఎంత ఉన్నాయి అమలు కాస్ట్? ఇవి 1350లో ఎంత బాగున్నాయి చూడండి.
1350 మ్యామ్.
మనం ఏదైనా చిన్న టెంపుల్కి వెళ్ళటానికి హాయిగా, క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, చూడటానికి ప్యూర్ మైసూర్ సిల్క్ లానే ఉంటుంది. బడ్జెట్ రేంజ్లో ఎంత బాగున్నాయో చీరలు. ఇది అచ్చం మైసూర్ క్రేప్, ఇంక సమస్య లేదు అసలు. ఇదే 120 గ్రామ్స్, ఇంత బార్డర్ ఇంత కలర్ ఇట్లాగే అంటే మనం 13,000 పైనేనండి, లోపల అయితే రాదు. కానీ ఆల్మోస్ట్ ఇది ఏంటంటే మనకు ఒక 60-40 గ్రామ్స్ ఉంటుందా, 40-60 గ్రామ్స్లో వస్తుంది.
40 గ్రామ్స్ ఉంటుంది.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది, జరీ కూడా చాలా బాగుంది.
1250.
1250 ఎంత హాయిగా ఉన్నాయో ఇవాళ రేట్లన్నీ కూడా ఏదో అమృతం పోసినట్టు ఉంది. 1250 రూపాయల్లో మీకు ఈ చీరలు వస్తాయి. మైసూర్ సిల్క్ కాస్ట్లీ వద్దనుకునేవాడు హాయి కట్టుకోవచ్చు.
ఇది మొత్తం శారీ అంతా చెక్స్ కాపర్లో వస్తుంది, చిన్న మంగళగిరి బార్డర్, బ్లౌజ్ కూడా రన్నింగే.
సేమ్ బ్లౌజ్ కూడా చెక్సే.
ఏదైనా డిజైన్ ప్లాన్ చేసుకుంటే చేసుకోవచ్చండి.
ఇది కూడా 1250 మ్యామ్.
అయితే ఇందులో కలర్స్ ఉన్నాయి, మరీ డార్క్ కలర్ వద్దనుకుంటే లైట్ కలర్కి వెళ్ళొచ్చు.
ఇది ఏంటంటే అలా తీసుకుని మన దగ్గర ఉన్న రెడీమేడ్ బ్లౌజెస్తో కూడా కట్టుకోవచ్చు. ఓన్లీ ఫాల్ పిక్ చేస్తే సరిపోతుంది.
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే షాంపూ వాష్ చేసేసుకుంటే చీర కూడా పాడవదు. డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా బాగా మన్నుతాయండి ఇవి. క్లాత్ కూడా బాగుంటుంది, మరీ ఎలా సిల్క్ లాను ఉండదు, కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి సమ్మర్కి ఓకే, సమ్మర్ ఫ్రెండ్లీ అనొచ్చు. ఇది ఎంత బాగుందో చీర కదా, అసలు భలే ఉందిలే కలర్.
ఈ చీర వేసుకుంటే రిచ్గా ఉంది.
మనకి మైసూర్ సిల్క్లోనే వచ్చే కలర్ ఇది.
అవును
ఆఖరికి ప్రీమియం క్వాలిటీ సెమీలో కూడా కలర్ దింపారు చూడు ఎంత బాగుందో, చాలా బాగుంది.
<laughs>
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అవును, దీనికి ప్లెయిన్
కొన్ని రోజులు కట్టుకోండి, బోరు కొడితే ప్రింట్ వేయించేవన్నీ చూపించాను కదా, అక్కడ మీరు చక్కగా ప్రింట్ వేయించేసుకోవచ్చు.
1350 మ్యామ్. ఇది
1350. రెడ్ చాలా బాగుంది 1350లో. Red, blue,
navy blue, purple.
Maroon, మొత్తం నాలుగు కూడా డార్క్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది, కొంచెం కాంట్రాస్ట్ వచ్చింది, లైన్స్ బార్డర్. ఇవి మనకి ప్యూర్లో సేమ్ వచ్చే డిజైన్సే మనకి ఇక్కడ సెమీలో వచ్చాయి. హాయిగా బడ్జెట్ రేంజ్లో క్లాత్ కూడా బాగుంది, ఎక్కడ గుచ్చు కూడా ఏముండవు, మంచిగా ఉంది. క్లాత్ కూడా లోపల వైపు కూడా చూపించమని అడుగుతున్నారు, లోపల చూసినా కూడా ఇంతే సాఫ్ట్గా ఇలా ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది లేదు శారీ. ఇందులో కలర్స్ కల్లా రెడ్, గ్రీన్.
1350.
1350, 1350 రూపాయలు.
Sorry,
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవి కలర్స్.
ఎక్కువ ఏ ప్రాంతం వరకు ఉంటారు ఇవి? అందరూనా?
అందరూ మ్యామ్ సికింద్రాబాద్ వాళ్ళు ఎక్కువ.
ఆల్మోస్ట్ అందరూ తీసుకుంటారు. సికింద్రాబాద్ ఎక్కువ తీసుకుంటారు.
<laughs> సికింద్రాబాద్, అల్వాల్ సైడ్, సికింద్రాబాద్ అక్కడన్నీ.
వావ్, ఇది అసలు ఎంత బాగుంది. ఎందుకంటే రేపు బోనాలు అది వచ్చినా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. టెంపుల్ అమ్మవారి గుడికి వెళ్ళినా కట్టుకోవడానికి బాగుంటాయి. కమ్మను పసుపు నీళ్ళు అది పడినా తక్కువ ఖరీదే కాబట్టి ఒక 2-3 సార్లు కట్టుకుని తీసేయచ్చు.
అండ్ అమ్మవారికి పెట్టడానికి కూడా ఈ చీరలు కట్టుకున్నారు.
పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అసలు ఎంత బాగుందో చూడండి చీర క్వాలిటీ కూడా.
1350 ఇది కూడా.
1350. 1350లో మీకు ఈ శారీస్ వస్తాయి.
కలర్స్.
మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. హాయిగా చక్కగా రెండు డిజైన్ మంచిగా జరీ డిజైన్ వచ్చింది. అంటే ప్యూర్లో వచ్చే డిజైనే మనకి సెమీలో.
ఇది బ్లౌజ్.
కాంట్రాస్ట్ బాగుంది, కలర్ బాగా ఇచ్చారు. ఇందులో కలర్స్ ఏ ఉన్నాయి. ఇది కూడా బాగుంది, మంచి రెడ్కి గ్రీన్.
ఇది.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్స్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ సారీ.
సో ఇవన్నీ ఏంటంటే మ్యామ్ ఒకటే ప్యాటర్న్, బార్డర్ వీవింగ్ మాత్రం మనకి చేంజ్ అవుతుంది. కొన్ని ఇది చిన్న బార్డర్, కొన్ని ఇది పెద్ద బార్డర్ అలా ఉంది.
అచ్చా అచ్చా, మనం నచ్చిన బార్డర్ మనం వెళ్ళొచ్చు. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, కాకపోతే కొంచెం ఎక్కువ డార్క్ కలర్స్ లాగా వస్తాయి. నువ్వు అన్నట్టు అమ్మవారికి ఇవ్వడానికైనా అలా కూడా బాగుంటుంది.
1350 అదే ప్రైస్.
ఒక టెంపుల్లో ఇప్పుడు మనం ఇద్దరు ముగ్గురు అమ్మవార్లు ఉన్నా కట్టడానికి ఇస్తాం కదండి, అలా కూడా మనం చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. 1350లో మంచి చీరలు.
కలర్స్ ఎక్కువ ఉన్నాయి దీంట్లో.
ఇంకా మైసూర్ సిల్క్ అనగానే గుర్తుకొచ్చే కలర్స్ ఇవన్నీ.
అవును, అది మెయిన్. ఈ కలర్ చాలా మంది అడుగుతారు.
ఇదా
ఇది గ్రీన్కి బాటిల్ గ్రీన్.
ఈసారి ఇది కూడా బాగుంది, కొంచెం కొత్తగా వచ్చింది కానీ ఇది కూడా బాగుంది, మెరూన్ వచ్చి. రెమీనా చెప్పినట్టు ఏంటంటే మనకి బార్డర్ చేంజ్ అవుతుంది అంతే.
అవును, బార్డర్ చేంజ్ అవుతుంది.
ఇది కూడా బార్డర్ మళ్ళీ బాగుంది. బార్డర్ చేంజ్ కానీ చిన్న పెద్ద అని డిఫరెన్స్ ఉంటాయండి, దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
1250 మ్యామ్ ఇది.
1250, ఇంకా కొంచెం 100 రూపాయలు తగ్గిందండి. చాలా రీజనబుల్గా ఉన్నాయి. 1350. అంతకుముందు ఫస్ట్ మనం చూసిన పెద్ద బార్డరు డిజిటల్ ప్రింట్ది 1750 ఉంది.
1750.
ఇవైతే ప్లెయిన్ వచ్చి ఇలా ఉన్నవి 1350, 1250. కొన్ని రోజులు కట్టి బోరు కొడితే మీరు కూడా అట్లా చక్కగా ప్రింట్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది. ఈ బ్లాక్ చాలా బాగుంది కదా.
కొత్తగా ఉంది బ్లాక్,
ఇది కూడా బాగుంది, పెద్ద బార్డర్, మంచిగా రెండు వైపులా పెద్ద బార్డర్ వచ్చింది.
పెద్ద బార్డర్.
చాలా బాగుందండి ఈ శారీ కూడా.
ఇది
వావ్, ఇది కూడా బాగుంది, మంచి కలర్. పండక్కి సింపుల్గా చాలు, మంచిగా ఒకటి కట్టుకుందాం. సంవత్సరాది అంటే మన పండగ కదండి, మరి కొత్త సంవత్సరం మొదలవుతుంది తెలుగు సంవత్సరం. సో ఆ రోజు ఏ మంచి పని చేసినా కూడా మంచి మనకి సంవత్సరం అంతా ఉంటుంది అంటారు. కొత్త వస్త్రం కట్టాలనుకున్నా మన బడ్జెట్ రేంజ్లో ఇలా చాలు. నెక్స్ట్ కొంచెం లైన్స్లోకి వెళ్ళాం, లైన్స్ బార్డరు కొంచెం నెక్స్ట్కి వెళ్ళాం.
లైన్స్ ప్లస్ border కూడా కొంచెం డిఫరెంట్గా. అవును అవును
పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్. ఒకవేళ ఎవరైనా మీరు haldi function, mehndi function colours కావాలంటే ఈ డిజైన్ కలర్ ట్రై చేయొచ్చు కదా.
అవును మ్యామ్.
వస్తున్నాయి, చూపిస్తాను మీకు. ఎల్లో అది కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా లైన్స్ తోటి వచ్చింది. ఐడియా బాగుందండి. ఇప్పుడు ఇది మీరు హల్దీ అలా ప్లాన్ చేసుకోవచ్చు. అందరూ కూడా ఎల్లో కట్టుకోవాలి ఫొటోస్ కనుకుంటే మీరు మీ బంధువులు పెట్టచ్చు, అట్లా అందరూ కూడా ఇలా ఓ ప్లాన్ చేసుకుని కట్టుకోవచ్చు. ఎంత ఉంది?
1350
లైన్స్ వచ్చి అంత బార్డర్ వీవింగ్ అన్నీ వచ్చినా కూడా 1350 అండి. మెహందీకి ఇది ప్లాన్ చేసుకోవచ్చు, హల్దీకి ఇది ప్లాన్ చేసుకోవచ్చు. అలా ఒకవేళ ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటే కూడా మీకు రెమినా తెప్పించేస్తుంది.
తెప్పిస్తాను.
ఇది కాస్ట్లీలో వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంటుందంటే వదలాలనిపించదు. నేను నువ్వు నమ్మవు 15, 16 అంటా ఉంటారు. సరే ఇప్పుడు ఖర్చు ఎందుకు లేని మళ్ళీ వెనక అవుతా, అంటే కలర్ అట్రాక్షన్ అలా ఉంటుంది.
<laughs>
సో అంతే.
మైసూర్ క్రేప్ అంటేనే కలరే మ్యామ్ మెయిన్.
ఇప్పుడు మళ్ళీ అంత పెట్టే అక్కర్లే, ఒకటి రెండు సార్లు ఇది కట్టుకుంటే ఆ సరదా తీరిపోతుంది కలర్.
<laughs>
అంటే ప్యూరే, దాంతో నేను పోల్చను.
అంతే.
బట్ ఏంటంటే మనకి ఇప్పుడు అంత అవసరం లేదు అనుకున్నప్పుడు ఇది తీసుకోవచ్చు, సరిపోతుంది.
1350.
ఇది కూడా బాగుంది. 30 అంటే బిగ్ బార్డర్ వచ్చినా కూడా 1350.
ఈవెన్ లంగాస్ కూడా బాగుంటాయి ఇవి.
అలా కూడా ప్లాన్ చేయొచ్చు. 1350లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఎన్ని రకాల డిజైన్స్ అసలు. నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా బాగుంది. గ్రీన్కి మంచి రాణి పింక్ స్టైల్ వచ్చింది, ఇది కూడా బాగుంది.
పింక్, రాణి పింక్.
కాంట్రాస్ట్ బ్లౌజ్, ఆ బ్లౌజ్ మండుతుందండి, ఏం ప్రాబ్లం ఉండదు, కుట్టించుకోవచ్చు కూడా.
1700 ఇది.
ఇది కొంచెం ట్రెడిషనల్ కలర్ కదా, 1700. 2 కలర్సే ఉన్నాయి.
2 కలర్సే ఉన్నాయి.
ఇది బాగుంది. మళ్ళీ అచ్చం మనకి 17,000 రూపాయలు చీర, ఇంకా సమస్య లేదు. ఎందుకంటే ఇంత వీవింగ్ సాధారణంగా రాదు, ఇంత వీవింగ్ వస్తే కాస్ట్లీ ఉంటుందండి ప్యూర్కి వెళ్ళినప్పుడు. సో మనకి ఇది తక్కువలో కూడా వచ్చింది. బ్లౌజు డిజైనర్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్. ఇది కూడా 1700
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఎంత ఉంది ఇది?
ma'am.
1700. ఇది ఎంత బాగుంది అసలు కదా, బ్లాక్ ఎల్లో భలే ఉంది. సో పట్టు బార్డర్ స్టైల్ కూడా వచ్చింది కాబట్టి మీరు చక్కగా ఫంక్షన్స్ కూడా కట్టేసుకోవచ్చు. ఎల్లోకి dark navy blue Super ఉన్నాయి లాస్ట్ శారీస్ అయితే.
Navy blue.
రేటు కూడా హాయిగా ఉందండి, 1750 రూపాయలు. సరదాగా ఒకసారి కట్టుకోవచ్చు. కలర్స్
1700 ప్రైస్.
ఇప్పుడు ఈ సంవత్సరానికి ఆరెంజ్ ఫ్యాషన్ కాబట్టి ఆరెంజ్ కలర్ కూడా వచ్చేసింది. ఇదెంత? ఇది 1700.
1700 ma'am.
ఈ ఇయర్ అట ఆరెంజ్ని ఫ్యాషన్గా చేశారటండి. సో ఈ ఇయర్ అంతా కూడా ఎక్కువ ఆరెంజ్ మనకు కనబడుతుంది, మనం కూడా ఒకసారి కట్టేద్దాం. సో రంగు వర్షాలో బడ్జెట్ రేంజ్లో మంచి చీరలు మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. రంగు వర్ష ఇప్పుడు కొండాపూర్లోనే కాదు, సో మీరు చక్కగా ఎక్కడ పర్చేజ్ చేసుకున్నా ఈ చీరలన్నీ ఉంటాయండి.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.